శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. ఈరోజు అనగా నవంబర్ 20 గురువారం మీ జీవితంలో సాధారణమైనటువంటి రోజు కాదు. ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న సంతకం, ఒక తెల్ల పేపర్ మీద పెట్టే ఆ సంతకం మీ జీవితంలో ఒక అనుకోని మలుపు తిప్పే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు మీరు తీసుకునే చర్యలు, మాటలు, ఒప్పందాలు, నమ్మకాలు వాటిని పూర్తిగా పరిశీలించవలసినటువంటి రోజుగా ఉంటుంది. ఈరోజు ఉదయం తరువాత జరిగే ముఖ్యమైనటువంటి పరిణామం గురించి ఈ వీడియోలో అత్యంత జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే మీరు ఊహించని విషయం జరగబోతుంది కాబట్టి. సింహరాశి వారు ఈ యొక్క మధ్యకాలంలో చాలా కొంచెం తరువాత నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు మీ మీద ఎవరో ఒత్తిడి తేవడం లేదు, కానీ మీకు మీరే నేను వెంటనే పూర్తి చేయాలి అనిపించే మైండ్ సెట్లో ఉన్నారు. అదే సమయంలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా, సిన్సియర్గా నన్ను నేను నమ్ముకుంటే చాలు అనే భావన కూడా బలంగా ఉంటుంది. కానీ ఈరోజు మీ మనసు ఒక చిన్న నిర్లక్ష్యం చేయగలదు. ఏదో ఒక విషయం త్వరగా ముగించాలనే తొందర, ఎవరో కోరిన దానికి నో చెప్పలేకపోవడం, లేదా పర్వాలేదు ఇంకోసారి చూస్తా అనే అలసత్వం, ఈ యొక్క మూడు కలిసి చేసే తప్పు ఈరోజు చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఇటీవల రోజుల్లో మీరు చేసిన పనులు కొంచెం ఒత్తిడికి గురయ్యారు. ఉద్యోగం, డబ్బు, సంబంధాలు ఏదో ఒకటి మిమ్మల్ని పూర్తిగా కూడా ఇబ్బంది పెట్టేస్తూ ఉంది. అయితే మీరు ఎవరినైనా నమ్మాలా, ఎవరిపైన ఆధారపడాలి, లేదా మీరే చేయాలా అన్న సందిగ్ధంలో ఉన్నారు. దీనివల్ల మీ యొక్క నిర్ణయాలు కాస్త మీకు పూర్తిగా కూడా కొంచెం భావోద్వేగంతో తీసుకునేలా మారాయి. ఇంకా ఈరోజు మీ చుట్టూ ఉన్నటువంటి వారిలో కొంతమంది మీ బలహీనతలను తెలుసుకొని తమ పని జరుపుకోవడానికి ప్రయత్నించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు మధ్యాహ్నం తర్వాత మీరు తెల్ల పేపర్పై సంతకం చేస్తారు జాగ్రత్త అనేదానికి అసలు అర్థం ఏంటనేది వివరంగా తెలుసుకుందాం. ఇది సింహరాశి వారికి ఈ నెల వచ్చే అత్యంత హెచ్చరికాత్మకమైనటువంటి పరిణామం.
ఈ పేపర్ ఏమిటి, ఎందుకు ప్రమాదం అంటే, ఈ తెల్ల పేపర్ మీద ఒక ఒప్పందం, అంగీకారం, బాధ్యత, భరోసా లేదా మీ పేరుతో రాసిన ఏదైనా ఒక డాక్యుమెంట్ కూడా కావచ్చు. అది చిన్న పేపర్ కాదు, మీరు అనుకున్న దానికంటే పెద్ద ప్రభావం కలిగించేటువంటి పేపర్. మీరు రాసింది సాధారణ సంతకం కాదు. మీరు సంతకం చేస్తున్నది మీ మాటకు ఒక బరువు, భవిష్యత్తుకు బాధ్యత, మీపై పెట్టుకోబోతున్న ఒక అదనపు లీగల్ లేదా ఫైనాన్షియల్ భారం కూడా అయి ఉండవచ్చు. అది ఎలా మోసం కావచ్చంటే, ఎవరో ఒకరు సార్ ఇది ఫార్మాలిటీ మాత్రమే, ఇందులో ఏమీ లేదు, సింగిల్ సైన్ చేస్తే చాలు, మీరు సంతకం చేస్తే పని వెంటనే అయిపోతుంది అని చెప్పే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఆ సంతకంతో వారి పని పూర్తవుతుంది, మీకు సమస్య మొదలవుతుంది. ఎలాంటి ఈ సంతకం కావచ్చంటే, అద్దె ఒప్పందం కావచ్చు, ఉద్యోగ ఒప్పందం కావచ్చు, బిజినెస్ అగ్రిమెంట్ కావచ్చు, బ్యాంక్ పేపర్ కావచ్చు, లేదా లోన్ లేదా పరువు పత్రం కూడా కావచ్చు. కుటుంబ సభ్యుల కోసం చేసే సంతకం కావచ్చు. మీరు సంబంధం లేని పని కోసం మీ పేరు వాడడం కూడా ఇంకొక భాగమై ఉండవచ్చు. ఎవరో చెప్పే మాటలకు మోసపోకుండా ఉండడం చాలా మంచిది. మీరు నమ్మే వ్యక్తులు కూడా ఇది చిన్న విషయం అని ప్రజెంట్ చేయవచ్చు, కానీ అది మీకు చిన్న విషయం కాదు. సంతకం చేసిన తరువాత కలిగేందుకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అవి ఆర్థిక భారం పెరుగుతుంది, లీగల్గా కొన్ని రిస్కులు ఉంటాయి. మీరు మీ పేరు ఉపయోగించడం, మీపై బాధ్యత పడడం కూడా జరుగుతుంది. మీరు చేయని పనికి మీరు బాధ్యత వహించవలసిన అవసరం కూడా వస్తుంది. కుటుంబంలో కొన్ని తగాదాలు, ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగంలో ఇబ్బందులు పెరుగుతాయి. ఎందుకు ఊహించని విషయం అంటే, ఎందుకంటే ఈ పేపర్ సంతకం చేయడం అనేది జరిగేది మీరు అనుకోని వ్యక్తి వల్ల, లేదా మీరు అసలు ఊహించని పద్ధతిలో జరగడం వలన. మీకు తెలిసే సమయానికి ఒక చిన్న సంతకమే కానీ దాని వెనక ఉందా అని దాని వెనక ఇది ఉందా అని మీరు నిజంగా షాక్ అవుతారు. అసలు ఈరోజు ఇటువంటి పరిస్థితి రావడానికి ప్రధానమైనటువంటి కారణం మీ యొక్క గ్రహస్థితి. చంద్రుడు 8వ స్థానంలో ఉన్నాడు. ఇది అపార్థాలు, తప్పు నిర్ణయాలు, లీగల్ విషయాల్లో జాగ్రత్త అవసరం అని చెబుతుంది. శని మీపై పరీక్షించే స్థానంలో ఉన్నాడు. అంటే అది మీ యొక్క డెసిషన్ను టెస్ట్ చేస్తున్నాడని అర్థం. రాహువు మీ యొక్క కమ్యూనికేషన్ మబ్బులు కలిగించే స్థితిలో ఉన్నాడు. కాబట్టి మీరు విన్న మాట సరిగా అర్థం చేసుకోకపోవచ్చు. ఈ మూడు కలిసి మీ యొక్క చేతివాటం, మీ యొక్క తొందర, మీ యొక్క నమ్మకం ఇవన్నీ కూడా పరీక్షించే స్థితిని సృష్టిస్తున్నాయి. ఈ యొక్క పరిస్థితి కారణమైన వ్యక్తి మీరు చాలా నమ్మినటువంటి వ్యక్తి కావచ్చు, మీకు దూరంగా ఉన్నటువంటి బంధువు కావచ్చు, ఉద్యోగంలో ఉన్న ఒక వ్యక్తి కావచ్చు, మీరు ఒకప్పుడు కలిసే వ్యక్తి లేదా మీ పని కోసం ఎప్పుడైనా డీల్ చేసినటువంటి వ్యక్తి కూడా కావచ్చు. ఇచ్చే మాటలు చాలా నెమ్మదిగా ఉంటాయి. కానీ లోపల ఉద్దేశం మాత్రం పూర్తిగా వేరే ఉండవచ్చని మీరు గమనించాలి. అయితే దీనివల్ల కొన్ని లాభ నష్టాలు కూడా జరుగుతాయి. ప్రధానంగా ఆర్థికంగా ఒత్తిడి, లీగల్ సమస్యలకు అవకాశం, కుటుంబంలో గొడవలు, మీపై మీరు చేసిన నమ్మకం తప్పుగా మారడం, మీ యొక్క ప్లాన్కు అంతరాయం కలగడం లాంటివి జరుగుతాయి. మరి దీనివల్ల లాభాలు ఏంటంటే, ఈ రోజు తర్వాత మీరు మరింత జాగ్రత్తగా మారుతారు. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలో కూడా నేర్చుకుంటారు. మరి ప్రధానంగా ఈరోజు కొన్ని జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. ఉదయం 8 నుంచి 11 గంటల మధ్య పనులు సాధారణంగా జరుగుతాయి. అసలు ఎలా ఉంటుందని ప్రధానంగా చూస్తే, మధ్యాహ్నం 1 నుండి తర్వాత మానసిక ఒత్తిడి ఉంటుంది. 3 గంటల తర్వాత మీకు పనులు క్లియర్‌గా అవుతాయి. సాయంత్రం వరకు శరీరం కొంచెం అలసటగా ఉంటుంది. రాత్రి అయితే మీకు చిన్న రిలీఫ్ కూడా వస్తుంది. కానీ మనసులో ఏదో ఆలోచన మాత్రం అలాగే ఉంటుంది. అయితే ఈరోజు కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలను, ఇబ్బందులను తప్పించుకోవడానికి కొన్ని మీరు ముఖ్యమైన జాగ్రత్తలు పాటిస్తే ఎటువంటి సమస్యల నుంచి అయినా కూడా తప్పించుకోగలుగుతారు. అది మొదటి జాగ్రత్త ఏంటంటే, ఎలాంటి సంతకాలు అసలు ఈరోజు చేయవద్దు. మీరు ఇచ్చిన మాటలను ఎవరు ఇచ్చినటువంటి మాటలను వెంటనే నమ్మవద్దు. ఎవరి ఒత్తిడికి లోనవ్వకుండా ఉండడం చాలా మంచిది. డబ్బు సంబంధిత నిర్ణయాలు వేయవద్దు. కుటుంబంలో ఎవరిదైనా భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోకండి. ఎవరి విషయంలో కూడా భావోద్వేగపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకండి. మరి SIMHARASI వారికి ముఖ్యంగా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మీ జీవితంలో ఒక పెద్ద పాఠం నేర్పు రోజు కావచ్చు. చిన్న సంతకం పెద్ద సమస్యలను తప్పించుకోగలిగిన రోజు కూడా కావచ్చు. ఎవరిని నమ్మాలో, ఎవరితో జాగ్రత్తగా ఉండాలో, మీ నిర్ణయాలు ఎంత విలువైనవో ఈరోజు ఈ యొక్క గ్రహస్థితి మీకు ముఖ్యంగా చెప్తుంది. ఈరోజు ఒక చిన్న తప్పు పెద్ద సమస్య, కానీ ఒక చిన్న జాగ్రత్త పెద్ద రక్షణగా కూడా మారుతుందని మీరు గమనించాలి.
మీరు జాగ్రత్తగా ఉన్నంతకాలం ఎవరు మీ యొక్క జీవితాన్ని మార్చలేరు. మీ యొక్క నిర్ణయమే ఒక శక్తి, మీ జాగ్రత్త ఒక రక్షణ అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మళ్ళీ ఇలాంటి మరొక వీడియోతో ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు. స్వస్తి. మళ్ళీ కలుద్దాం.